హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వినండి, అర్థం చేసుకోండి. ఇక్కడ జీవో నంబర్ త్రీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి విషయాలు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఆదివాసీ రక్షణకు నాది హామీ, ఆదివాసీ రక్షణకు నాది హామీ, మళ్ళీ జన్మ అనేది ఉంటే కనుక నేను ఆదివాసీలోనే అంటే ఏజెన్సీలోనే నేను పుడతాను అని వారు మాట్లాడుతూ చాలా విషయాలు మాట్లాడారు. గుర్తుపెట్టుకోండి, ఆదివాసీ బాగుంటేనే రాష్ట్రంలో వెలుగులు, ఏజెన్సీలో గిరిజనుల పోస్టులు గిరిజనులకే. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నేను తెచ్చిన జీవో నంబర్ త్రీకు జగన్ తూట్లు, దాని పునరుద్ధరణకు కూటమి కృషి, గంజాయి అడ్డ అడ్డాగా ఆనాడు ఏజెన్సీ, గిరిజన ప్రాంతాల్లో ఐదు మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు, అలాగే ఈ నెలాఖరుకు టీచర్ల నియామకం, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కొడతాం, ఆదివాసీ దినోత్సవం చంద్రబాబు వెల్లడి, పాడేరు మండలంలో సాగిన సీఎం పర్యటన పాడేరు. సో మిత్రులారా, ఇక్కడ మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. బహుశా ఇది ఏదో నా సొంత డైలాగులు కాదు కదా, మీకు తెలుసు. ఇప్పుడు జీవో నంబర్ త్రీని ఎప్పుడు తీసుకొస్తారు? పునరుద్ధరిస్తామంటున్నారు. మరి ఇక్కడ ఇప్పటి వరకు కూడా జీవో నంబర్ త్రీని గిరిజనులకు కేటాయించిన పోస్టులు గిరిజనులకే ఇవ్వాలి అని గతంలో తెచ్చిన మీరు మరలా ఈ పోస్టులు అంటే ప్రస్తుతం గిరిజనులు కేటాయించినటువంటి పోస్టులను మరి మాకు కాకుండా ఇక్కడ జనరల్ వాళ్ళతో మీరు ఫిల్ చేయటం ద్వారా గిరిజనులు ఎంతగా నష్టపోతున్నారు, సో మా ప్రాంత బిడ్డలు ఎంతగా నష్టపోతున్నారు. ఈ మెగా డిఎస్సిలోనే మీరిప్పుడు ఈ నెలాఖరికల్లా మీరు ఇస్తానని చెప్తున్నారు కాబట్టి ఈ నెలాఖరికల్లా మాకు కేటాయించిన ప్రతి పోస్టు మాకు ఇచ్చేయాల్సిందే. అంటే ఆ గిరిజనులు గిరిజనుల పరిధిలో ఉన్నటువంటి ప్రతి పోస్టు కూడా మాకు ఇవ్వాల్సిందే అని చాలా రోజుల నుంచి కూడా అభ్యర్థులైతే అక్కడ ఆ గిరిజనులందరూ కూడా పోరాటాలు చేస్తున్నారు, నిరసనలు, ర్యాలీలు, బంద్లు చేశారు. ఇది సీఎం దృష్టి దాకా వెళ్ళింది. మరి నిన్న ఆదివాసీ దినోత్సవం కనుక దాని గురించి మాట్లాడారా, మరి దేని గురించి మాట్లాడారా అన్నది తెలియదు. మరి ఈ మెగా డిఎస్సిలో ఈ మెగా డిఎస్సిలో ఖచ్చితంగా ఇది ఇంప్లిమేషన్ జరిగితే, మెగా డిఎస్సిలో కనుక జీవో నంబర్ త్రీ కనుక జరిగితే ఎవరైతే అరకు, పాడేరు ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి గిరిజనుల బిడ్డలు ఉన్నారో వాళ్ళకి మీకు ఎన్ని మార్కులు వచ్చినా ఉద్యోగం వస్తుందండి. ఎన్ని మార్కులు వచ్చినా ఉద్యోగం వస్తుంది, దాంట్లో డౌటే లేదు.
అదేవిధంగా ఇది సో మరి ఇది ఏం జరుగుద్ది ఏంటి తెలియదు చెప్పడానికైతే. గిరిజనుల పోస్టులు గిరిజనులకే అని చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. దయచేసి మిత్రులారా, మళ్ళీ నా సొంతది అనుకుంటారు. అలాగే చదివే అభ్యర్థులందరికీ కూడా నేనైతే కనుక ఒకటి చెప్తున్నానండి. ఈ ఆగస్టు పదిహేను మనకి ఇండిపెండెన్స్ డే కనుక ఈ సందర్భంగా మనం చక్కగా మంచి బ్యాచ్ని ఏర్పాటు చేసాం. ఇటు TET, DSC life long చాలా తక్కువ అండి. ఇంతవరకు రాష్ట్రంలో ఎవరు ఇవ్వరు మీకు, అది కూడా లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్. పైగా నేనే మీకు మెటీరియల్ ఇవ్వటం, రెండు టెస్టులు అవన్నీ కండక్ట్ చేయడం, జనరల్ స్టడీస్ పర్పస్ కేవలం టూ థౌజండ్ లోపేనండి, రెండు వేల లోపే ఉంటుంది, కాస్ట్ కూడా కాదు అది. ఈ ఇప్పుడు ఎప్పటి వరకును అది కూడా గుర్తుపెట్టుకోండి మిత్రుల, రెండు వేల రూపాయలు కూడా ఎప్పటి వరకునంటే ఈ ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంది. సార్ నేను జాయిన్ అవుతాను సార్ మీ దగ్గర, వెంటనే ఈరోజు గ్రూప్లో జాయిన్ అవుతాను సార్ అనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి, లేదనుకుంటే అది మీ ఇష్టం, ఏం చేయగలిగేది ఏం లేదు. General studies any government job. Okay.